హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో కారం గవ్వలండి. ఈ కారం గవ్వలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా గొల్లగా అయితే వస్తాయి. మరి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది, ఈజీగా చేసుకోగలరు. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. బౌల్ అయితే తీసుకుని రెండు కప్పుల వరకు గోధుమ పిండి అయితే వేస్తున్నాను నేను తీసుకున్న కప్పుతో. అదే కప్పుతో అరకప్పు వరకు ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలండి, బాంబే రవ్వ. నెక్స్ట్ వచ్చేసి మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఈ కారం కావాలి కాబట్టి అర స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు కారం ఇష్టం లేదు అనుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి వేడివేడిగా ఉన్న ఆయిల్ రెండు స్పూన్ల వరకు పోసుకోవాలండి. ఈ కారం గవ్వలు క్రిస్పీగా గుల్లగా రావాలంటే ఈ ఆయిల్ కంపల్సరీగా పోసుకోవాలి. వేడిగా ఉన్న ఆయిల్ అయితే పోసుకోవాలి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకుని ముందు ఒకసారి స్పూన్తో కలిపేయండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది. కలిపిన తర్వాత ఇప్పుడు చేతితో అయితే కలపండి. మొత్తం పిండి అంతటికి ఆయిల్ పట్టించాలి. చూడండి, మనం ఆయిల్ పోసి కలిపిన తర్వాత పిండిని మనం ముద్దలా చేస్తే ఈ విధంగా అయితే ఉండాలి. మీకు ఆయిల్ సరిపోకపోతే ఇంకో స్పూన్ వరకు ఆయిల్ పోసుకుని కలపండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసి చపాతీ పిండి మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత నానబెట్టవలసిన అవసరం లేదు. చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి మొత్తం పిండి అంతటిని. ఇప్పుడు పిండిని ఈ విధంగా బాల్స్ కింద అయితే చేసేసాను. గవ్వల చెక్క అయితే ఉంటుంది కదండి, గవ్వల చెక్కతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీ దగ్గర గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్కతో ఈ విధంగా అయితే చేసుకోండి. ఒకవేళ లేదు అనుకుంటే దువ్వెనతో అయినా చేసుకోవచ్చండి. దువ్వెన శుభ్రంగా అయితే క్లీన్ చేసేసుకుని దువ్వెనతో కూడా చేసేసుకోవచ్చు. ఇలా పిండి అంతటిని గవ్వల కింద అయితే చేసేసాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ కూడా మీడియంలో పెట్టుకుని ఈ గవ్వలను అయితే వేసుకుని ఆయిల్ సరిపడా గవ్వలు అయితే వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అటు మీడియంలో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోండి. గవ్వలు లోపల వరకు ఉడికి క్రిస్పీగా గుల్లగా అయితే వస్తాయి. మీరు ఆయిల్లో పెట్టి డీప్ ఫ్రై చేసేసినట్లయితే పైన కలర్ వచ్చేస్తే కానీ లోపలైతే ఉడకవండి. చూసుకుని అయితే చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే నేను తీసేస్తున్నానండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతే చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి, గుల్లగా కూడా వచ్చాయండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసేసి అలాగే సేమ్ ముందు చెప్పిన విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని నిదానంగా అయితే డీప్ ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా రెండు నిమిషాల పాటు ఫ్రై అవనిచ్చి కదపండి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లోకి స్ట్రైనర్లో కొంచెం కరివేపాకు అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన ఈ కరివేపాకుని మనం చేసిన గవ్వల్లోకి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా పైన చల్లడం ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి, కారం ఉప్పు వేయవలసిన అవసరం లేదు. కొంతమంది చిన్నపిల్లలు అయితే తినలేరు కాబట్టి చూసుకుని అయితే వేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.